గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు చీరలమ్మ చీరలు ఎవరికమ్మా చీరలు చీరలమ్మా చీరలు ఎవ్వరికమ్మ చీరలు దుర్గమ్మ తల్లికి చీరలు మన పోలేరు తల్లికి చీరలు దుర్గమ్మ తల్లికి చీరలు మన పోలేరు తల్లికి చీరలు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మా గాజులు ఎవ్వరికమ్మా గాజులు పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మా పూజలు పూజలమ్మ పూజలు ఎవరికమ్మా పూజలు పోలేరు తల్లికి పూజలు మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు పోలేరు తల్లికి పూజలు మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు గాజులమ్మా గాజులు ఎవ్వరికమ్మా గాజులు గాజులమ్మా గాజులు ఎవరికమ్మా గాజులు పువ్వులమ్మా పువ్వులు ఎవ్వరికమ్మా పువ్వులు పువ్వులమ్మా పువ్వులు ఎవరికమ్మా పువ్వులు శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు మనాంకమ్మ తల్లికి పూలు శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు మనాంకమ్మ తల్లికి పువ్వులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు గాజులమ్మా గాజులు ఎవ్వరికమ్మా గాజులు